జిల్లా అధ్యక్షులు నియమించినా, కమిటీలు వేసినా, ఎప్పటికప్పుడు మీటింగులు పెట్టినా వైసీపీలో Jagan మాట అందరూ వినాల్సిందే తప్ప ఎవరి మాట అయితే Jagan వినరు. ఇది అందరికీ ఓపెన్గా తెలిసిన సీక్రెటే. కాకపోతే కొంతమందికి కొన్ని అవకాశాలు ఇస్తారు, వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకుంటే వాళ్ళ అదృష్టం, లేదంటే లేదు. ఇప్పుడు చూడండి, పోయిన వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఇప్పుడు పార్టీ వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఏ పార్టీలో అయినా ఒక కీలక హోదాలో ఉన్నారా అంటే ఎన్నికలకు ముందు రాజీనామా చేసిన వాళ్ళ సంగతి వదిలేద్దాం, ఓడిపోయిన తర్వాత రాజీనామా. ఇప్పుడు పార్థసారథి మంత్రిగా ఉన్నారు, ఆయన ముందే వెళ్ళిపోయారు, అక్కడ పోటీ చేశారు, మంత్రిగా తెచ్చుకున్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ మాత్రం అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఇప్పుడు వెళ్ళిపోయిన, ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ గారు వెళ్ళిపోయారు, సామినేని ఉదయభాను వెళ్ళిపోయారు, అలాగే అవంతి శ్రీనివాస్ వెళ్ళిపోయారు. ఓకే, కొంతమంది ఇంకా ఏ పార్టీలో చేరలేదు, నలుగురు ఎమ్మెల్సీ వెళ్ళిపోయారు. రాజ్యసభ సభ్యుల సంగతి వదిలేద్దాం, ఎందుకంటే అవేమీ ప్రజల్లోంచి ఎన్నికైన పదవులు కాదు కాబట్టి వాళ్ళు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే అటు వెళ్ళిపోతారు, తప్పదు, అక్కడ ఒత్తిడి ఉంటుంది, రాజీనామా చేస్తారు. విజయసాయి రెడ్డి గారు కూడా అంతే రాజీనామా చేశారు. ఆయన అయితే ఇంకా ఎందులోనూ చేరలేదు, బయటే ఉన్నారు. ఆయన స్థానం కూడా అయిపోయింది, పాకా సత్యనారాయణకి ఇచ్చేశారు, బీజేపీ ఆ కోటాలు వెళ్ళిపోయింది, ఇదంతా అయిపోయింది. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన వాళ్ళు, ఇప్పటికీ పనిచేస్తున్న వాళ్ళు, ఒక రకంగా ఫైర్ బ్రాండ్లు ప్రధానంగా వీళ్ళందరూ కూడా, అలాగే అప్పట్లో కీలక పదవులు అనిపించిన వాళ్ళు, మంత్రులుగా, డిప్యూటీ సీఎంలుగా, అందులోకి 2.5 ఏళ్ళకు ఒకసారి అక్కడ మార్చారు పునర్వ్యవస్థీకరణ క్యాబినెట్ అంటే చాలామందికి మంత్రులుగా అవకాశం ఇచ్చారు. కానీ వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు ఏంటి అంటే సైలెన్స్. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పిలవట్లేదా, వాళ్ళతో మాట్లాడట్లేదా, చర్చించట్లేదా, వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదా, వాళ్ళని మాట్లాడమనట్లేదంటే చెప్తున్నారని. కానీ చాలామంది మాత్రం వాళ్ళకి వ్యక్తిగత భయం, వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ చేసుకోకూడదు, ప్రజల్లో తమ ఇమేజ్ని కాపాడుకోవాలనో, లేదంటే ఇంకా సమయం ఉంది, వైసీపీకి పూర్తిగా ప్రజాస్థాయిలో ఆదరణ వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాంలే అని ప్రస్తుతం అయితే మౌనంగా ఉంటున్నారు, ప్రస్తుతం సైలెంట్గా ఉంటున్నారు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి బాధ్యతలు ఇచ్చినా, ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు ఇచ్చి మొత్తం ఆ జిల్లా బాధ్యత అంతా మీరే చూసుకోండి అని చెప్పినా సరే ఎక్కడా ఇంకా పెద్దగా యాక్టివిటీ అయితే స్టార్ట్ అవ్వలేదు. అలాగని చెప్పి రేపు జూన్ తర్వాత, జూన్ 12 తర్వాత ఏడాది పూర్తయిన తర్వాత యాక్టివిటీ స్టార్ట్ చేస్తారా అంటే ఓకే, అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో అది ఇంకా నెల రోజుల తర్వాత మాట. కానీ ఇప్పుడు వాస్తవానికి మే నెల ఇది, మే నెలలో అన్నదాత సుఖీభవ అన్నారు, లేదంటే వాళ్ళకి ఏంటది తల్లికి వందనం ఇవన్నీ అన్నారు. దాని మీద ఇంకా రాలేదు, మే నెల ఏమైపోయింది అని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు, మాట్లాడట్లే, ఎవరో ఒక ఇద్దరు మాట్లాడినా పెద్దగా పట్టించుకోరు. అలాగే ఏడాది అయిపోతుంది, సూపర్ 6 హామీలకు సంబంధించి ఏదైనా ఒక కార్యక్రమం చేద్దామా, నిరసనలు తెలియజేద్దామా జిల్లాల వ్యాప్తంగా అనేది కూడా ఏమీ లేదు, సైలెంట్గా ఉన్నారు. Jagan ఏదైనా పిలుపు ఇవ్వాలి, లేదంటే Jagan బయటికి రావాలి, అప్పుడు కూడా ఇదంతా తేలే వ్యవహారం లాగైతే కనిపించట్లేదు. అలాగని Jagan చెప్తారా అంటే ఇప్పుడు తాజాగా ఆ డిప్యూటీ చైర్మన్ ఆమె ఎవరు, మండల్లో రాజీనామా చేశారు. కానీ లైట్ అది ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు. అంటే వైసీపీకి కూడా రాజీనామాలనే అలవాటైపోయినాయి. ఎవరు వెళ్ళిపోయినా సరే పెద్దగా పట్టించుకోవట్లేదు, వాళ్ళని పిలవరు, మాట్లాడరు. విజయసాయిరెడ్డి గారిని పట్టించుకోలేదు, వెళ్ళిపోతే వెళ్ళిపోమన్నారట. ఇవి ఇంకా వీళ్ళందరూ ఎంత అనే పరిస్థితి ఉంది. ఇంకా రేపొద్దున చాలామంది వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఉన్న వాళ్ళే ఉంటారు, కొత్త వాళ్ళు కొత్త రక్తంతో మళ్ళీ వైసీపీ యాక్టివ్గా ఉంటుంది అనే ఆలోచనతోటే ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీలో భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది అనేది కూడా వైసీపీలో ఉన్న నాయకులుగా ఒక ఉత్కంఠగా మారింది. ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటాయి.